హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus Australia second one day. So చాలా చాలా మంచిగా స్టార్ట్ అయింది. ఆ, ఎలా సాగింది ఏంటి, మొత్తానికి ఆస్ట్రేలియాని హండ్రెడ్ అండ్ టూ రన్స్ తేడాతో అతి భారీ మార్జిన్తో ఓడించారని చెప్పుకోవచ్చు. రన్స్ పరంగా ఆస్ట్రేలియాకి ఇది అతిపెద్ద ఓటమిగా చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి, ఎలాంటి ట్విస్ట్లు ఉన్నాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఆస్ట్రేలియా ఫీల్డింగ్ ఎంచుకుంది. దానికి తగ్గట్టుగా స్టార్ట్ ఇండియాకి ఆరంభం శుభారంభం. అలాంటి ఇలాంటి ఆరంభం కాదు, కన్సిస్టెన్సీగా మరొకసారి స్మృతి మందాన ప్రతీకా రావల్ పార్ట్నర్షిప్ రికార్డులు కొల్లగొడుతూనే వస్తుంది. సో సెవెంటీ రన్స్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. Eleven point three eleven point four ఆ టైంలో మంచి పార్ట్నర్షిప్ అయితే తెచ్చారు. బట్ ట్వంటీ ఫైవ్ రన్స్ చేసి ప్రతీకా రావల్ అవుట్ అయిన తర్వాత హర్లీన్ డియోల్తో కలిసి థర్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ అయితే చేసింది ఆ, మందాన. Not thirty three thirty nine runs partnership చేసింది. థర్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ దగ్గర టెన్ రన్స్ వేసి రన్అట్గా వెనుదిరగడం జరిగింది హర్లీన్ డియోల్. బట్ హర్మన్ప్రీత్ కౌర్ మాత్రం సెవెంటీ ఇన్ రన్స్ చేసినప్పటికీ వీళ్ళిద్దరి మధ్య థర్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చినా కానీ క్రీజ్లో కుదురుకునే ప్రయత్నం అయితే చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. కానీ ఆ, దీప్తి శర్మ మాత్రం మంచి కంపెనీ అనేది ఇవ్వడం జరిగింది ఆ మందనకి. సో వీళ్ళు కూడా ఒక మంచి ఫౌండేషన్ని లే చేశారు. సో ఫార్టీ రన్స్ చేసి మంచి ఊపులో ఉంది ఆ, దీప్తి శర్మ. కానీ థర్టీ త్రీ పాయింట్ త్రీ ఆ టైంలో హండ్రెడ్ అండ్ సెవెంటీన్ రన్స్ వేసి మందన అవుట్ అవడం జరిగింది. సెవెంటీ సెవెన్ బాల్స్లోనే fourteen fours and four sixers చేసి అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. తర్వాత ఫార్టీ రన్స్ వేసి దీప్తి శర్మ కూడా త్వరగానే వెళ్ళిపోయినప్పటికీ ట్వంటీ నైన్ రన్స్ రిచా ఘోష్ చేయగా ట్వంటీ ఫోర్ రన్స్ స్నేహ్ రాణా, వీళ్ళిద్దరు కూడా ఇంపాక్ట్ఫుల్ నాక్స్ అయితే ఆడారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ కారణంగానే score hundred and two hundred and ninety two వరకు అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ బాగానే ఇచ్చారు, పర్లేదు. ఆ, డార్సీ బ్రౌన్ మూడు వికెట్లు తీసుకోగా యాష్లీ గార్డ్నర్ రెండు వికెట్లు, అన్నబెల్ సదర్లాండ్ అందరూ తలా ఇంత చేవేసి వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇందులో ఒక రన్అట్ కూడా ఉంది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆస్ట్రేలియాకి ఆరంభం పేలవం అని చెప్పుకోవచ్చు. ఆరంభం భారత్కి శుభారంభం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవర్ ప్లేలో కట్టడి చేశారు. పవర్ ప్లేలో ఎక్కువగా రన్స్ పోనివ్వకుండా చూశారు. ఇన్ ట్వ ఇన్ టెన్ ఓవర్స్ ఆస్ట్రేలియాకి ఇండియాకి స్కోర్స్ మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఆస్ట్రేలియా టెన్ ఓవర్స్లో ట్వంటీ ఫైవ్ రన్స్ చేయగా ఇండియా టెన్ ఓవర్స్లో సిక్స్టీ ఫోర్ చేసింది. ఎన్ని రన్స్ వ్యత్యాసం ఉందో మీరే ఇమాజిన్ చేసుకోండి. సో తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది. అన్నాబెల్ సదర్లాండ్ అదేవిధంగా పెర్రీ మధ్య. అంతకుముందు పెర్రీ వర్సెస్ అలిసా హీలీ మధ్య పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత డ్రింక్స్ బ్రేక్ నుంచి అలిసా హీలీ అవుట్ అయింది. కానీ అనాబెల్ సదర్లాండ్తో మంచి పార్ట్నర్షిప్ మరొకసారి ఫార్టీ సిక్స్ పార్ట్నర్షిప్ వచ్చినా కానీ Alyssa Healy twelve runs out అయింది. కానీ బెత్ మూనీ అదేవిధంగా Annabel Sutherland forty four forty five వీళ్ళిద్దరు మినహాయిస్తే ఎవరు కూడా ఇంపాక్ట్ఫుల్ నాక్స్ అయితే ఆడలేరని చెప్పుకోవచ్చు. యాష్లీ గార్డ్నర్ సెవెంటీన్ రన్స్ చేయగా తాలియా మెగ్రా సిక్స్టీన్ రన్స్ వేసి చేతులు ఎత్తేసారని చెప్పుకోవచ్చు. డబుల్ డిజిట్ స్కోర్స్లో వచ్చారు అంటే వీళ్ళిద్దరే అంతే, అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇక వికెట్స్ చూస్తే Kranti Goud three for twenty eight చేసింది, లవ్లీ ఫిగర్స్ని అయితే నమోదు చేసింది. కానీ రేణుకా సింగ్ ఠాకూర్ అదేవిధంగా రాధా యాదవ్, దీప్తి శర్మ అందరూ తలా ఒక రెండు వికెట్లు అయితే తీసుకున్నారు. అయితే ఈరోజు విత్ the field Arundhati రెడ్డిది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియాని పుట్ డౌన్ చేయడంలో తన వంతు పాత్ర ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు క్యాచ్లు అయితే పట్టింది విత్ the field అయితే. రాధా యాదవ్ రెండు క్యాచ్లు అయితే పట్టింది. ఇనీషియల్ స్టేజ్లో ఆస్ట్రేలియా కొంచెం గేమ్లో ఉంది అంటే ఇండియా కొన్ని మిస్టేక్స్ అయితే చేసింది. Two runouts and three catches drop చేసినప్పటికీ వాళ్ళు వాళ్ళని వాళ్ళు నియంత్రించుకోగలిగారు, వాళ్ళ గేమ్కి వాళ్ళు అడాప్ట్ అవ్వగలిగారు. కాబట్టి ఈ స్కోర్ వరకైతే వచ్చింది. సో టోటల్గా హండ్రెడ్ అండ్ నైంటీ రన్స్కి ఆల్అవుట్ అయితే చేసింది. ఫలితంగా ప్లేయర్ ఆఫ్ the match సెంచరీతో కదం తక్కినటువంటి స్మృతి మందనకి player of the match award అయితే రావటం జరిగింది. Okay friends, thank you. ఇక చిట్ట చివరి ఓడిఐ మా మాత్రం ట్వంటీ ఎయిత్ రోజు ఢిల్లీలో అరుణ్ జైట్లీ స్టేడియంలో ఉంది సిరీస్ని తేల్చేటువంటి మ్యాచ్. మరి ఆ మ్యాచ్ దోబూచులాడుతుందా అనేది చూడాలి. ఇరు జట్లకి ఎవరిది సిరీస్ అనేది కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడైతే సిరీస్ వన్ వన్తో ఉంది అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.